Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఒక పేరులో కనుక మనం చూస్తే A,E,I,O,U అనేటువంటి ఓవెల్స్ కనుకుంటే పేరు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, numerology దానికి ఏం చెప్తుంది, ఏదైనా పాజిటివ్ నెంబర్ యాడ్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందా అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
So ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఒక పిలిచే పేరులో A,E,I,O,U ఓవల్స్లో ఒక ఏ, ఒక యు, ఒక ఐ తిప్పిచ్చన్న యుఐఏ, ఐయుఏ ఎలా వచ్చినా ఈ మూడు ఓవల్స్ మాత్రమే వస్తే it is equal to death. నేను నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు చాలామంది ఇలా యుఐఏ వాళ్ళ మీద రీసెర్చ్ చేశాను. Majority of U I A are getting deadly disease after forty and ట్రీట్మెంటే లేని క్యాన్సర్ లాంటి జబ్బులు ఆఫ్టర్ ఫిఫ్టీ. ట్వంటీస్ థర్టీస్లో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, కొట్లాట్లు, విడాకులు, కోపము, మొండి, అబ్బాయిలైతే చెడు వ్యసనాలు లైక్ మురళి, యుఏఐ, వీళ్ళకి ప్రేమ ఎక్కువ ఉంటుంది, కోపం ఎక్కువ ఉంటుంది. And majority of Murali will have will be majority will be alcoholic, విపరీతంగా మందాగే మందుకు బానిసలై ఉంటారు, చెడు వ్యసనాలకి బానిసలై ఉంటారు. U A I is equal to U అంటే త్రీ, ఏ అంటే వన్, I అంటే నైన్, థర్టీన్ నంబర్. సో మనము ఇప్పుడు ఈ మధ్య చాలామంది పేరెంట్స్ చిన్నపిల్లలకి డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోవాలి, పేర్లు పెట్టకని చెప్ నేను ఆల్మోస్ట్ ఒక పదివేల సార్లు చెప్పిన ఈరోజు కూడా సార్ రుచిత ఎలా ఉంటుంది, రుత్విక ఎలా ఉంటుంది, ఎలా ఉంటుందండి, పిల్లలకి మనం మృత్యు ఇచ్చినట్టే. సో మూడేళ్ళకి నాలుగుకే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పదేళ్ళకే డయాబెటీస్, ఇరవై ఏళ్ళకే హార్ట్ అటాక్స్ వస్తాయి. మనం పెట్టే పేర్లో రెండు ఈలు రెండు ఏలు ఉండకూడదు, ఒక యు ఒక ఐ ఉండకూడదు, రెండు ఈలు ఉండకూడదు, ఒక ఈ ఒక ఐ ఒక ఐ ఒక ఏ ఉండకూడదు, రెండు ఈలు రెండు ఏలు ఉండకూడదు. ఉత్త రెండు ఐలు like Siri, like Giri, like Nikshith, like Nitin, hero నితిన్లో అందుకే నేను స్పెల్లింగ్ మార్చాను. సో రెండు ఐలు ఉండబట్టి సై సినిమా తర్వాత సుమారుగా ఆరేళ్ల పాటు ఒక హిట్ లేదు హీరో నితిన్కి. నేను ఇష్క్ ముందు మార్చాను, almost seven to eight hits ఉన్నాయి. ఈ పదకొండు పన్నెండు మూవీల్లో సెవెన్ సూపర్ హిట్స్ ఉన్నాయి. సో కామన్గా ఈ డెత్ నెంబర్స్ ఉన్న పేర్లు లైక్ సునీత, నేను చూసిన ఏ సునీతకి ఆరోగ్యం లేదు. మ్యాక్సిమం సునీతాలకి భర్తతో ప్రాబ్లం, ఆరోగ్యంతో ప్రాబ్లం, కష్టం ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది, అర్లీ డెత్ ఉంటుంది. లైక్ పూజిత, పియుజేఐటిహెచ్ఏ ఎస్యుఎన్ఐటిహెచ్ఏ, Tulasi T U L A S I, like Murali, like Madhuri M A D H U R I. నేను ఎంతమంది మాధురిలు డైయింగ్ ఇన్ యాక్సిడెంట్ చూశానో లెక్కలేదు. సింధూరా, సింధూజ, రుచిత, సుప్రియ, మయూరి. సో ఈ సినిమా మయూరి సినిమా కూడా తీశారు, ఆ అమ్మాయికి ఒక కాలు ఉండదు. So A U I is equal to death. ఇలా ఎవరి పేరులో ఏయుఐ ఉన్నా మ్యారేజ్ ఏజ్ అప్పుడు భర్తతో పడదు, మొండిగా ఉంటారు, కోపం ఎక్కువ ఉంటుంది, మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ చేసుకుంటారు. వీళ్ళు వ్యాపారంలో రంగంలో దిగితే విపరీతమైన కష్టాలు, నష్టాలు వస్తాయి. చైతన్య అనే పేరుంది, చైతు అంటుంటారు, థర్టీన్ నంబర్ ఏఐయు. ఐశ్వర్య ఉంది, ఐషు అంటుంటారు. వైష్ణవి ఉంటుంది, వైషు అంటుంటారు. ఇలా పిలిచినా, ఇలా ఏయుఐ ఉన్న పేర్లు పెట్టుకున్నా తొందరగా ఆరోగ్యం పాడవుతుంది, సంబంధాలు పాడవుతాయి, యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి, అన్హ్యాపీ ఎండింగ్ ఉంటుంది, అర్లీ డెత్ ఉంటుంది. సో రీసెంట్గా నేను ఒక సునీత వచ్చారు. సో ఆమె ఈపు మీద గెడ్డ సైజ్ పెరుగుతూ ఉంది. సో నేను ఆమె నా దగ్గర రావడం వెంటనే నేను లక్కీ స్టోన్స్ ఆమెకి, ఆమె డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మూన్ స్టోన్, గోమేధికం, క్యాటై ట్రిపుల్ లాకెట్ మెడలో, చేతిలో వేసుకున్నప్పుడు పవర్ తక్కువ ఉంటుంది, మెడలో వెండిలో వేసుకుంటే పవర్ ఎక్కువ ఉంటుంది. సో ట్రిపుల్ లాకెట్ చెప్పడం, సిల్వర్లో చెప్పడం, ఆమె వేసుకోవడం. సో ఆ బయాప్సీకి అన్ని టెస్టులు చేయించుకుంది. నేను చెప్పినట్టు పేరు స్కోర్ రాసింది. సో నెగిటివ్ వచ్చింది, అది బినైన్ వచ్చింది. సో తీయించేసుకుంది. ఆమె ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ టు సెవెన్ మంత్స్గా అది క్యాన్సర్ గడ్డేమో అని భయం, హాస్పిటల్కి పోవాలంటే భయం, టెస్ట్ చేసుకోవాలంటే భయం, ఎవరికైనా చెప్పాలన్నా భయం. సో మన ప్రోగ్రామ్స్ చూసి ఇలా యూఐఏ ఉంటే మృత్యు. సో ఆమె తొందరగా రావడం వల్ల, మనం కరెక్షన్ ఇవ్వడం వల్ల she has come out. And ఆమె ఫ్యూచర్లో కూడా ఇలాంటి క్యాన్సర్ లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, నా భాషలో పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం, మంచి నంబర్స్ పెట్టడం ద్వారా she is protected.
అండ్ రీసెంట్గా ఒక మురళి, ఆయన ఎవ్రీ ఇయర్ ఒక డేట్లో చిన్నదో పెద్దదో మైనరో యాక్సిడెంట్ అయ్యేది. అలా కంటిన్యూగా ఆయన ఆరేడేళ్లుగా ఫేస్ చేస్తున్నాడు. సో ఒకరోజు ఆ డేట్లో మనం బైక్లో పోతే యాక్సిడెంట్లు అవుతున్నాయని ఆటోలో పోతే ఆటో కూడా బోల్తా పడింది, కాలు మీద పడింది. ఆల్మోస్ట్ నాలుగు వారాలు కాలు కట్టి పట్టి పెట్టుకోవాల్సి వచ్చింది, సిమెంట్ పట్టి. సో నా దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు ఐదేళ్ళు అయ్యింది మురళి, ఏ రోజు కూడా ఎలాంటి ఇబ్బందులు యాక్సిడెంట్స్ లేవు. ఆ యాక్సిడెంట్ జరుగుతున్న రోజు కూడా బైక్ ఎత్తుకొని బయట తిరిగినా కూడా ఎలాంటివి లేవు. ఎందుకంటే మురళిలో పదహారో నంబర్, ఇరవై తొమ్మిదో నంబర్, పదమూడో నంబర్ ఇన్ని డిఫెక్ట్స్ ఉన్నాయి. They're all defective numbers, death numbers. అవన్నీ కూడా మనం మార్చాం. సో ఎప్పుడైతే పేరులో రాంగ్ నంబర్ తీసేసామో ఆ నెగిటివ్ వెళ్ళిపోయి పాజిటివ్ వస్తుంది. సో మీ పేరులో కూడా యూఏఐ ఉంటే వెంటనే స్క్రీన్లో కనిపించే నాలుగు నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ తీసుకోండి. ఆ నాలుగు నంబర్స్ కాకుండా ఇంకో రెండు నంబర్స్ చెప్తాను, రాసుకోండి. వీలైతే ఈ నంబర్స్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఆ ఫోర్ నంబర్స్ కాకుండా nine seven zero three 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 five zero five six, nine seven zero three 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 five zero five six, second nine three nine two four two six seven two six, nine three nine two four two six seven two six. So నన్ను మణికొండలో రోజు కలవచ్చు. నేరుగా రాలేని వాళ్ళు ఆన్లైన్ ఫోన్ అపాయింట్మెంట్ ద్వారా మీ సమస్యకు చక్కటి పరిష్కారం తీసుకోవచ్చు. గాడ్ బ్లెస్ you అండి.
మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోండి. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ numbers nine one double three seven eight nine one double nine and ఇంకొక number double nine double six triple zero three one seven and ఇంకొక కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది eight six double eight zero six double eight double eight. మీ పేరు ఎలా ఉందో రిప్లై ఇస్తారు. డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు హైదరాబాద్లో మణికొండలో అందుబాటులో ఉంటారు. హైదరాబాద్ అపాయింట్మెంట్ కోసం nine one double three seven eight nine one double nine and Kurnool appointment కోసం double nine double six triple zero three one seven and Tirupati appointment కోసం eight six double eight one five double seven double seven. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి ఈ నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. Thank you.